హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీని ప్రెషర్ కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దగ్గర దగ్గరగా మనకి చికెన్ బిర్యానీలానే ఉంటుంది, బట్ చికెన్ లేకుండా ఎగ్ బిర్యానీ అనమాట. ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదైనా సంథింగ్ డిఫరెంట్గా అడిగేటప్పుడు ఇలా ఈజీగా ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడాను లైక్ చేస్తారనమాట. రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ స్పైసెస్ ఏం యూజ్ చేయాల్సిన పని లేదు. అండ్ ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నాను.
సో ఎప్పుడు ఒకేలా బిర్యానీస్ ప్రిపేర్ చేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది.
సో ముందుగా ఎగ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇందులో కీ ఇంగ్రీడియంట్ అండి. ఈ ఇంగ్రీడియంట్ వేసుకుంటేనే బిర్యానీ అనేది కమ్మగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఒక రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. సో ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవడం వల్ల బిర్యానీ అనేది వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. ఇలా ఆనియన్స్ని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఈ ఆయిల్ నుంచి స్ట్రైన్ అవుట్ చేసేసి పక్కకు పెట్టుకోండి. సో ఇలా వేయించుకున్న ఆనియన్స్ తాలూకా ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని వేరేగా మనం ఏ పాట్లో అయితే బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటామో అందులోకి ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. సో ఈలోపు వేరే వైపు ఒక ఎగ్స్ నాలుగు ఉడకబెట్టుకున్నాను నేను. మీకు ఒకవేళ ఎక్కువ మంది మెంబర్స్ ఉంటే ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని బాయిల్ చేసి బాగా పైన పెంక మొత్తం తీసేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఈ ఆయిల్ని ఇలా నేను ప్రెషర్ కుక్కర్లోకి వేసుకున్నాను. ఇందులోకి ఒక రెండు చిటికెలు పసుపు, ఒక రెండు చిటికెలు కారం, అలానే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా గుడ్లకి కాస్త ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకొని ఈ ఎగ్స్ని వేయించుకోవాలన్నమాట. ఇలా పైకి మనకి క్రిస్పీ లేయర్ వచ్చే విధంగా ఎగ్స్ని వేయించుకోండి. ఇలా ఎగ్స్ని వేయించుకునేటప్పుడు కూడాను ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా ఎగ్స్ మంచిగా వేగగా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. సో ఈ ఆయిల్లోనే ఇంకా మనం బిర్యానీ మిగతా ప్రాసెస్ని ప్రిపేర్ చేసుకుంటామన్నమాట.
సో ఇప్పుడు ఇందులోకి ఓల్ గరం మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఇలా వేసుకోగానే ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే పైకి చిందుతుంది. సో ఇలా వీటిని వేసుకున్నాక ఇందులోకి రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకుంటున్నాను. ఇలా బిర్యానీ ఆకులను కూడా వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ని కూడాను వేసుకుంటున్నాను అనమాట. సో వీటిని లైట్గా వేయించుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అలానే ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడాను మధ్యగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని లైట్గా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడాను వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ ఆయిల్లోనే పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. అలా వేగితేనే మంచి స్మెల్ ఇస్తుంది. సో ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడాను వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తంగా వేగాక ఒక రెండు టమాటా పళ్ళని మెత్తగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక టమాటో ప్యూరీని కూడా వేసేసుకోవాలి. ఇలా టమాటో ప్యూరీ కూడా వేసేసుకున్నాక చక్కగా టమాటో ప్యూరీ కూడాను పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. అంటే మనకి ప్యూరీ నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. సో అప్పుడే చక్కగా వేగినట్టు అనమాట. సో ఇలా రెండింటిని వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఇలా వేయించుకునేటప్పుడు మర్చిపోకుండా ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, లేకుంటే అడుగు పట్టేయడం, మాడిపోవడం లాంటివి జరుగుతుంది. సో బిర్యానీ టేస్ట్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సో ఇలా వేయించుకున్నాక
మొత్తం ఇలా చక్కగా వేయించుకున్నాక ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇక నేనైతే పుదీనాను వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్న పుదీనా వేసుకోండి, మంచి టేస్ట్ ఇస్తుంది. సో కొద్దిగా పుదీనా వేసుకున్నాను ఇందులోకి. ఇప్పుడు మిగతావి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. మనం ఎగ్స్ వేయించుకునేటప్పుడు లైట్గా స్పైసెస్ని వేసుకున్నాం కాబట్టి ఆయిల్లో కాస్త సాల్ట్, ఉప్పు, కారం ఉంటుంది. సో మనం చూసుకొని ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలానే వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకున్నాను. వీటిని వేయించుకున్నాక ఇందులోకి ముందుగా వేయించుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మొత్తంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్లాస్ వరకు నార్మల్ రైస్ని కడిగేసి పక్కన పెట్టుకున్నా అండి. సో ఇవి వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి రైస్ని కూడా వేసేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక గ్లాస్ వరకు రైస్లోకి గ్లాసున్నర వరకు వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అవుతుందన్నమాట. సో ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర వరకు వాటర్ వేసుకున్నాను. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే దానికి వేరే ప్రాసెస్ ఉంటుంది కదా. సో రైస్ నానబెట్టేసి మనం కుక్కర్లో పెట్టుకుంటాం కాబట్టి గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బట్ ఇది నార్మల్ రైస్ కాబట్టి నేను గ్లాసున్నర వరకు వాటర్ వేసుకున్నాను. ఇలా నార్మల్ రైస్తో కూడాను చాలా టేస్టీగా ఉందండి బిర్యానీ. బాస్మతి రైసే అవసరం లేదు. సో ఇలా రైస్ని వేసుకున్నాక మళ్ళీ అడుగు నుంచి బాగా కలుపుకొని గ్లాసున్నర వరకు వాటర్ వేసేసి ఇంకోసారి చూసుకోండి, ఇక్కడ సాల్ట్ అనేది మీకు సరిపోయిందో లేదో సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నాకైతే పర్ఫెక్ట్గా సాల్ట్ సరిపోయింది. సో అడుగు నుంచి బాగా కలిపేసి వాటర్ వేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి. కుక్కర్కి పైనున్న విజిల్ పెట్టుకొని మూతను సెట్ చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో రెండు విజిల్స్, లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట.
బాగా చల్లారాక ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, రైస్ అనేది ఇలా మంచిగా కుక్ అయింది పొడి పొడిగా. బిర్యానీ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ అయితే చేయండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
It's alright. It's alright. It's alright.